ఆదోనిలో చాలామంది కాంట్రాక్టర్లు కానీ పుర ప్రజలు కానీ ఆదోని వాసులందరూ కూడా ఎవరెవరైతే ఇళ్ళు కట్టుకుంటున్నారో, కాంట్రాక్టులు పని చేస్తున్నారో, లేదా మేస్త్రి పనులు చేసుకుంటున్నారో, చిన్న చిన్న మేస్త్రి కాంట్రాక్టులు తీసుకుంటున్నారు, వీళ్ళందరూ వచ్చి నన్ను ఒక వారం రోజులుగా కలుస్తూ ఉన్నారు. నేను వాళ్ళ వాళ్ళంతా చెప్పేది ఒకటే, ఆదోనిలో ఇసుక ధర విపరీతంగా పెంచేశారు. ఈ లోకల్గా కొన్ని ట్రాక్టర్లో ఆ వంకల్లో వాగుల్లో ఎక్కడున్న పొలాన్ని లీజ్ తీసుకొని దాంట్లో తవ్వుకొని ఇసుక తెచ్చిస్తారు ఇక్కడికి. ఆ రకంగా లోకల్గా తెచ్చిన ఇసుక వల్ల దాంట్లో బురద ఉంటుంది, మట్టి ఉంటుంది, ఉండాల్సిన ఇసుక ఉండదు. అది కన్స్ట్రక్షన్కు పనికిరాదు. ఇల్లు కట్టుకోవాలంటేనో, రోడ్డు వేయాలంటేనో, లేదా బిల్డింగ్ కట్టాలంటేనో దీనికి పనికిరాదు. మనకు మంచి క్వాలిటీ ఇసుక అంటే మనకు రీచ్ల నుంచి రావాలి, నదిల్లో ప్రవహించే నీటి నుంచే, దాని రీచ్ల్లో నుంచే మనకు రావాల. మనకు మంత్రాలయంలో మూడు రీచ్లు అఫీషియల్గా ఉన్నాయి, అక్కడి నుంచే మనకు ఇసుకను తెస్తూ ఉంటారు. కానీ అక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇసుకని మేము ఉచితంగా ఇస్తున్నాం ప్రజలకి, ఇసుక డబ్బులు తీసుకోవట్లేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇసుక పేరు చెప్పి విపరీతంగా సంపాదించారు. అధికారులకు బాధ్యత ఉండాలి కదా. ప్రభుత్వం మంచి పాలసీలు తీసుకుంటుంది, ప్రజలు ప్రజలకు మంచి చేయాలనుకుంటుంది ప్రభుత్వం. కానీ దాన్ని అమలు చేయాల్సింది అధికారులే కదా. మేము తీసుకున్న పాలసీల్ని ప్రభుత్వం ప్రజలకు చేయాల్సిన మంచిని ప్రజలకు చేర్చాల్సింది అధికారులు. అధికారులు నిమ్మక నీరెత్తినట్టుగా మాకేం సంబంధం లేదులే అంటే ఇల్లు కట్టుకోవడానికి ఎనిమిది వేలు పదివేలు రూపాయలు ఉన్నటువంటి ఇసుక పద్దెనిమిది వేలు ఇరవై వేలు అయితే ఆ ఇల్లు కట్టుకోవడానికి ఎవరన్నా ఐదు లక్షలు పెట్టుకున్నారో, ఎవరన్నా పేదవాడు ఏడు లక్షలు పెట్టుకున్నాడు, ఇసుక లేకుండా ఇల్లు కట్టదా, డబల్ అయి కూర్చుంటుంది. ఇసుక ఖర్చుతో పాటుగానే ఆ ధర కూడా పెరిగిపోద్ది కదా, ఇల్లు కట్టుకునే ధర కూడా పెరిగిపోద్ది కదా. ఇంకా పేదలకు ఏం న్యాయం చేస్తున్నట్టు మనం? దీన్ని నేను ఆదోనిలో ఒప్పుకోను. ఆదోనిలో పేద ప్రజలందరికీ కూడా, ఆదోనిలో ఇల్లు కట్టే ప్రతి ఒక్కరికి కూడా, ఆదోనిలో ఉన్న కాంట్రాక్టర్లందరికీ కూడా ఎనిమిది వేలు పదివేలు లోపలే మాకు ఇసుక ఇరవై ఇరవై టన్నుల టిప్పర్ కావాలి. అది ప్రభుత్వం చెప్తాంది, అది ఇవ్వండి. ప్రజలు కూడా కంప్లైంట్ చేయాలి. ప్రజలు కూడా ఎనిమిది వేల రూపాయలు ఇసుకని పదహారు వేలు పెట్టి, పద్దెనిమిది వేలు పెట్టి, ఇరవై వేలు పెట్టి ఎందుకు కొంటారు? దయచేసి కంప్లైంట్ చేయండి.
పోలీసులను చెప్తా ఉన్నా, ఆపి చూడండి, వాళ్ళ దగ్గర బిల్లు ఉన్నాయా లేదా, అది సక్రమమైన ఇసుక, అది అక్రమమైన ఇసుక, ఆ బండిలో ఏమున్నాయి చూడండి. అలాగే వెహికల్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, వాళ్ళు చూడాలి. ఎంఆర్ఓ కానీ లేదా ఎంపీడీఓ కానీ వాళ్ళు స్పెషల్ డ్రైవ్ చేయాలి. మనమంతా ఉన్నది ప్రజల కోసమే కదా. ప్రజలకు తక్కువ ధరలో ఇసుక ఇవ్వలేకపోతే ఇంతమందికి ఏం సమాధానం చెప్తాం మనం? నా నేను ఒక్కడే అనుకుంటే అవ్వదు, ప్రజలు ప్రతి ఒక్కరికి చైతన్యం రావాలి. నేను పత్రికా విలేకరు కూడా చెప్తా ఉన్నా, దయచేసి పోయి బండ్లు ఆపండి, బండ్లు ఆపి చెక్ చేయండి వాటిల్ని, ఏమున్నాయి ఏమి లేవు అని. బాధ్యత లేదా ప్రజలకి? ఎవరై ఎక్కడైతే సమాజంలో అందరూ సైలెంట్గా ఉంటారో అక్కడ విపరీతమైన దౌర్జన్యం వస్తుంది, విపరీతమైన దోపిడీ వస్తుంది. ఇసుక రూపంలో దోపిడీని నేను ఒప్పుకోను. ఇసుక రూపంలో జరుగుతున్నటువంటి ఈ అక్రమాన్ని వెంటనే కట్టడి చేయాలి. దయచేసి అధికారులందరూ కూడా ఈ జరుగుతున్నటువంటి అక్రమాన్ని, ఇంతమంది ఫిర్యాదు చేస్తా ఉన్నారు చూడండి నా దగ్గరికి వచ్చి. ఒకరోజు ఫిర్యాదు చేశారంటే ఏదో డిమాండ్ ఉంది కాబట్టి అట్లా అయ్యింది అనుకోవచ్చు. వారం రోజులు నేను చూస్తున్నాను, రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు వస్తూనే ఉన్నారు. ఈ ఇబ్బంది నేను చెప్తూ ఉంటే ఎవరికి సమయం ఉండట్లేదు. కాబట్టి ఈ విషయాన్ని వెంటనే అధికారుల ద్వారా కంట్రోల్ చేయిస్తానని, ఆదోని ప్రజలు ఇబ్బంది పడద్దని, ఆదోని ప్రజలు అధిక ధరకి ఇసుక కొనే అవసరం లేకుండా నేను చేస్తానని, అలాగే కాంట్రాక్టర్లందరూ కూడా చెప్తున్నారు, మేము పనులు ఆపేసి కూర్చున్నామండి, మా కాంట్రాక్టర్ డబ్బులు ఏం మిగులుతుంది, డబల్ కాస్ట్కి ఇసుక పెడితే కాంట్రాక్ట్లు ఏం మిగులుతుంది, అందుకని ఇది మేము కాంట్రాక్ట్లు కూడా చేయలేమని అన్ని మానుకున్నాము అని వీళ్ళందరూ చెప్తున్నారు నా దగ్గర. ఇది దారుణం.